Andhra Pradesh political and government appointments కి సంబంధించి గత ప్రభుత్వానికి ప్రస్తుత ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసంలో ఒక చిన్న అబ్జర్వేషన్ చేశాను. జనరల్ గా ఒక గవర్నమెంట్ ఎఫిషియెంట్ గా నడవాలంటే మనం ఎన్నుకున్న నాయకులతో పాటు వాళ్ళ పక్కన అడ్వైజర్స్ కానీ ఆఫీసర్స్ కానీ సరైన వాళ్ళు ఉండడం చాలా ముఖ్యం. సో అలాంటి పొజిషన్స్ కి మన ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఎవరిని పిక్ చేస్తున్నారు, ఎవరిని అపాయింట్ చేస్తున్నారు అనేది మనం గమనిస్తే వాళ్ళకి గవర్నెన్స్ పట్ల, ప్రజల పట్ల ఎంత కమిట్మెంట్ ఉందో మనకు అర్థమైపోతుంది. ముందు ప్రెసెంట్ గవర్నమెంట్ ఎలాంటి వాళ్ళని పిక్ చేస్తుందో చూద్దాం. రీసెంట్ గా ఫారెస్ట్ అండ్ ఎన్వైరన్మెంట్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఫారెస్ట్ మ్యాన్ గా పేరున్న కోమెర అంకారావు గారిని అడ్వైజర్ గా అపాయింట్ చేశారు. ఆయన పేరుకు ఒక సాధారణ మనిషి అవ్వచ్చు, కానీ తను నల్లమల అడవుల్ని ప్రొటెక్ట్ చేసిన తీరు దేశమంతా మాట్లాడుకుంది. అలానే కేరళ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ పుల్ ఆఫ్ చేసిన మేజర్ అచీవ్మెంట్స్ వెనకాల కృష్ణతేజ అని మన తెలుగు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు గెలిచిన వెంటనే ఆయన ఓఎస్డీ కింద అలాంటి ఆఫీసర్ని అపాయింట్ చేసుకున్నారు. మనందరికీ ఇష్టమైన చాగంటి కోటేశ్వరరావు గారిని స్టూడెంట్ ఎథిక్స్ అడ్వైజర్ గా తీసుకున్నారు. అలానే సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్ కి ఇస్రోలో 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న శ్రీధర్ సోమనాథ్ గారిని అపాయింట్ చేశారు. డిఆర్డీఓ ఎక్స్ చైర్మన్ గా చేసిన సతీష్ రెడ్డి గారిని డిఫెన్స్ ఎకో సిస్టమ్ డెవలప్మెంట్ head కింద అపాయింట్ చేశారు. భారత్ బయోటెక్ లాంటి కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ గా ఉన్న సుచిత్ర ఎల్లా గారిని హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ హెడ్ కింద తీసుకున్నారు. వీళ్ళందరూ కూడా వివిధ ప్రాంతాలకి, వివిధ కులాలకి సంబంధించిన వ్యక్తులు. కేవలం వాళ్ళ స్కిల్ బట్టి, వాళ్ళ నాలెడ్జ్ బట్టి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ బట్టి వాళ్ళని అడ్వైజర్స్ గా సెలెక్ట్ చేశారు. అదే గత ప్రభుత్వం తాలూకా అడ్వైజర్స్ లిస్ట్ లో ఉన్న పేర్లు చూస్తే ఏదో రెడ్డి మ్యాట్రిమోనీ వెబ్సైట్ ఓపెన్ చేసామేమో అనుకుంటాం. శ్రీనాథ్ రెడ్డి, విద్యాసాగర్ రెడ్డి, బిఎస్ఎస్ రెడ్డి, గోవింద్ రెడ్డి, భరత్ రెడ్డి, లోకేశ్వర్ రెడ్డి, వీళ్ళందరి మీద గత ప్రభుత్వం 680 కోట్ల ప్రజాధనాన్ని ప్రతి సంవత్సరం స్పెండ్ చేసేది.